ప్రశాంత్ వర్మ ఇప్పుడు ఎంతో బిజీగా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్సల్ భాగంగా చాలా సినిమాలు రాబోతున్నాయి. ఎంతో మంది సూపర్ హీరోల సినిమాలు రెడీ అవుతున్నాయి. ఈ క్రమంలో ప్రశాంత్ వర్మ టీంలోని ఎంతో మంది దర్శకులు, యంగ్ టాలెంట్ టెక్నీషియన్స్ పలు ప్రాజెక్టులను హ్యాండిల్ చేస్తూ బిజీగా ఉన్నారు. ప్రశాంత్ వర్మ అయితే ముఖ్యంగా జై హనుమాన్ మూవీ మీద ఫోకస్ పెట్టాడు. అదే టైంలో రణ్వీర్ సింగ్తో ఓ సినిమాను ప్లాన్ చేశాడన్న సంగతి తెలిసిందే. గత కొన్ని రోజులుగా రణ్వీర్ సింగ్ ప్రశాంత్ వర్మ cinema మీద డైలమా కనిపించింది. ఈ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆగిపోయిందనే రూమర్లు వినిపించాయి. కానీ ఇంతవరకు ఈ ప్రాజెక్ట్ గురించి ఎలాంటి అధికారిక సమాచారం అయితే రాలేదు. అసలు ఈ cinema ఉందని కానీ లేదని కానీ ఎవ్వరూ చెప్పలేదు. కానీ తాజాగా ప్రశాంత్ వర్మ వేసిన ఓ ట్వీట్ చూస్తే రకరకాల అనుమానాలు పుట్టుకొచ్చేలా ఉన్నాయి. తాజాగా ప్రశాంత్ వర్మ తిరస్కరణ గురించి ఓ ట్వీట్ వేశాడు. ఆ ట్వీట్ని గమనిస్తుంటే తన సినిమాను, కథను ఎవరో రిజెక్ట్ చేసినట్లుగా కనిపిస్తోంది. ఎన్ని రిజెక్షన్స్ ఎదురైతే అంత మంచిది అన్నట్లుగా ప్రశాంత్ వర్మ వేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నీ కథను ఎవరు రిజెక్ట్ చేశారన్నా, అయినా ఆ బాలీవుడ్ స్టార్లతో ఎందుకు తీస్తున్నావన్నా, మన వాళ్ళతోనే సినిమాలు తీయొచ్చు కదా అని సలహాలు ఇస్తున్నారు. ఈ ట్వీట్ రణ్వీర్ సింగ్ కోసమే చేశావా అని అంతా కామెంట్లు చేస్తున్నారు. జై హనుమాన్ సినిమాలో ఆంజనేయుడిగా రామ్ చరణ్ లేదా చిరంజీవి అయితే బాగుంటుందని నిర్మాత నిరంజన్ రెడ్డి భార్య మాట్లాడిన ఆడియో ఎంతగానో వైరల్ అయింది. మరి హనుమంతుడిగా జై హనుమాన్ సినిమాలో ఏ స్టార్ హీరో నటిస్తాడో వేచి చూడాల్సిందే.